Hi friends, all of you. ఇప్పుడు మనం ఒక్క అంటే ఇప్పుడు ఫుల్ వీడియో ఇది కదా, ఇప్పుడు మనం దాంట్లో ఏం చెప్పినా ఒక టూ వీక్స్ మనం పార్ట్ పెట్టబోతాం. ఏంటంటే TELANGANA YOUTH FAMILY, అవునా కదా? TELANGANA YOUTH FAMILY బా అంటే ఒకసారి చెప్పండి హౌస్ the party name. ఒకవేళ మీకు ఏమైనా మార్పు కాకుండా మనం చూద్దాం. తెలంగాణ యువత కుటుంబం, తెలంగాణ ఒకటి, ఇప్పుడు మన రాష్ట్రం పేరు తెలంగాణ కదా, తెలంగాణ మళ్ళీ యువత కుటుంబం, తెలంగాణ అందరూ యువతం కదా, అదంతా కలిసి ఏమవుతుంది కుటుంబం అవుతుంది. అంటే తెలంగాణ యువత కుటుంబం అంటే మనం వచ్చి ఒక పని చేయాలంటే మనం ఎట్లా ఉండాలంటే కుటుంబం, మనం అంతా మన కుటుంబం అనుకొని చేయాలి, అంతా మన వాళ్ళు అనుకొని చేయాలి. అంతే తెలంగాణ యువత కుటుంబం అని పెట్టేసిన. అందుకని ఇప్పుడు మనం ఒక టూ వీక్స్ అంటే ఇప్పుడు వచ్చే సండే ఏమొస్తుంది అంటే ఫిఫ్టీన్ వస్తుంది, మీరు చూడండి. తర్వాత అంటే నాకు ఇప్పుడు సెమిస్టర్ ఎగ్జామ్స్ జరుగుతుంది ప్రజెంట్, అట్లా నేను తీసుకుంటున్నాను ఫిఫ్టీన్కి పెట్టాను. కానీ ఫిఫ్టీన్ తర్వాత ఏమొస్తుంది మళ్ళీ ఫిఫ్టీన్ సండేనే వెళ్తే అందరికీ, ఎందుకంటే చాలా మంది ఎంప్లాయీస్ ఖాళీ ఉంటారు. ఫిఫ్టీన్కి వస్తుంది, ఫిఫ్టీన్ వరకు నాకు కొంచెం సెమిస్టర్స్ టూ సెమిస్టర్స్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి అట్లని. దాని తర్వాత ఏమొస్తుంది ట్వంటీ టూ వస్తుంది. ట్వంటీ టూ వరకు మనం పార్టీ పెట్టబోతున్నాం, పార్టీ పెడతాం. ఒక meeting twenty two twenty two డేట్న సండేలా సండే రోజు మనం ఒక మీటింగ్ పెట్టబోతున్నాం. ఎక్కడంటే మన నాగర్కర్నూలు సైడ్ పెట్టబోతున్నాం. ఎందుకంటే అక్కడనే మా విలేజ్ ఉంది కాబట్టి, అక్కడ నేను ఉండే అక్కడ విలేజ్ కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే ఇట్లా మా పొలం ఫ్రెండ్స్, మా పొలం ఉంది కదా, ఇది అంటే ఇప్పుడు మన దగ్గర పైసలు లేవండి, పైసలు లేవు. ఇప్పుడు మన మా మమ్మీ ఇండలో పనిచేస్తుంది, మనతో ఆ విధంగా కూడా పైసలు అడగాలంటే కొంచెం ఇబ్బంది. అట్లా నేను ఏం చేస్తున్నా అంటే మా పొలం అమ్మి నేను నేను మా పొలం అమ్ముతున్నా ఫ్రెండ్స్. మా ప్లాట్ ఇట్లా ఉంటుంది కదా, ఆ ప్లాట్ అమ్ముతున్నా. అమ్మి మనం పైసలు ఇట్లా వస్తాయి కదా, తర్వాత మనం ఆ పైసలు వచ్చినాక ఏం చేయాలి, ఇంకా మొత్తం పార్టీ పెట్టి పడేద్దాం. పార్టీ పెట్టేసి ఇంకేమవుతుంది, ఇక అక్కడనే అమ్మి ఒకటేసారి అక్కడనే మనీ మనీ ఇట్లా అంత వచ్చినాక నేను ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాక ఇక్కడ వెళ్తే వెళ్ళి ఇంకా అమ్మినాక తర్వాత మనం ఒక పెద్ద పార్టీ పెట్టబోతున్నాం, TELANGANA YOUTH FAMILY. మంచి మంచి పార్టీ, మంచి మంచి పార్టీ పెట్టి మనం మంచిగా అక్కడ ఒక ట్వంటీ టూ ట్వంటీ టూ కానీ ట్వంటీ టూ మీటింగ్ కూడా చెప్తున్నా ఫ్రెండ్స్. అక్కడ ఎవరైతే రా ఒకవేళ మీటింగ్కి ఎవరైతే రావాలనుకుంటున్నా కానీ ప్రతి ఒక్కరు రానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే ఎంత దూరం ఉన్నా రానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఒక్కసారి ప్లీజ్, ఎందుకంటే మనం ఒక్కసారి ఒకసారి అంటే మనకు కూడా అర్థమవుతుంది కదా, మనకు ఎంత సపోర్ట్ వస్తుంది, మనం మన అంటే మనకు తెలిసిన మంది ఎంత మంది మొత్తం యువత మొత్తం కలిసి ఎంత మంది మనకు అసలు. అట్లా నేను ఒకటే చెప్తున్నా, ఒక ఒక ఎట్లా అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఎంతమంది వస్తుర్రు మొత్తం మొత్తం అంటే మనకు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు, అరే మన మనకు యూత్కి ఇంతమంది ఉర్రు, కానీ మనకు ఇట్లా మనం ఒక పార్టీ పెడితే ఎంతమంది వస్తున్నారు అని మనకు సపోర్ట్ కావాలి కదా. ఒక యూత్ మొత్తం ఎంతమంది ఉర్రు? ఎందుకంటే మనం ఫ్యూచర్లో పార్టీ పెడతాం, మళ్ళీ ఫ్యూచర్లో మనం ఇప్పుడు చేయాలి కదా, ఒక ప్రతి ఒక్క ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్కరిని అయితే చేయాలి కదా. ఇప్పుడు ఎట్లా అంటే ఎమ్మెల్యే కన్నా లేకుంటే ఎంపీలకన్నా పోటీ చేయడం లేకుంటే అట్లా ఇట్లా చేయాలి కదా మనం. అంటే కానీ మనం చాలా పెద్ద ఆశయం అనేది తెలంగాణ ఒక పార్టీ పెట్టి గెలిపడం చాలా పెద్ద ఆశయం. ఒక యూత్ చేస్తున్నారంటే యూత్ చేస్తున్నారంటే ఒక్కొక్కడు భయపడాలి. యూత్ యూత్ అందరం మనం కలిసి చేస్తుంటే సరే, పైసలు మనం మనం చేస్తుంటే ఆ దైవం ఎప్పుడు ఎట్లనే పంపిస్తుంది పైసలు. పైసలు ఎట్లా పైసల గురించి మీరు ఆలోచించారు, నేను చూసుకుంటే పైసల గురించి దైవం దైవం తోడు ఉంటుంది మనకి ఎప్పుడైనా సరే. దైవం ఆ దైవం ఆ దైవానికి నేను నేను ఆ దైవాన్ని అడుగు నేను మొక్కుతున్నాను, ప్లీజ్ నేను మనం చేస్తుంటే చాలా దైవం తోడు ఉంటుంది. అందుకని నేను TELANGANA YOUTH FAMILY ఒకటి పెడుతుంది. ట్వంటీ టూ నాడు ప్రోగ్రామ్ ఉంటుంది పక్కా. ఇక్కడ ట్వంటీ టూ అంటే సండే, సండే వస్తుంది. సండే రోజు మనకి ఎక్కడ నాగర్ కర్నూలులో లేకుంటే మా మంతటనా లేకుంటే నార్కల్ నేను చెప్ నాగర్కర్నూలు ఉంటుంది పక్క. ఎందుకంటే మంతట అంటే మళ్ళీ కొంత తెలుస్తుంది, కొంత తెలియదు. మళ్ళీ మంతట ఇక్కడ దిగిన మంతట అంటే మనం మన గేట్ కాడ దిగినాక బస్సులు ఉండవు, నుంచి అటు నడుచుకుంటూ రావాలి. అందుకంటే మీకు ఎందుకు శ్రమ, నేను నార్కల్లో పెడదాం మనం ఒక మీటింగ్. నార్కల్ ఒక ఒక ప్లేస్ నేను సెలెక్ట్ చేస్తా, సెలెక్ట్ చేసి పెడదాం. ట్వంటీ టూకి పక్కా మీటింగ్ ఉంటుంది పక్కా. నేను గుద్ది చెప్తున్నా, అచ్చు గుద్ది చెప్తున్నా. నేను ఇప్పుడు ఫిఫ్టీన్ వరకు నాకు ఎగ్జామ్స్ ఉంటాయి, సిక్స్టీన్ వరకు అట్లా ఎగ్జామ్స్ ఉంటాయి. తర్వాత ఊరికి వెళ్ళి నేను పొలం అమ్మి ఆ పొలం డబ్బులు ఇట్లా అన్నీ వచ్చినాక నేను ఇంకా స్టార్ట్ చేస్తాను TELANGANA YOUTH FAMILY. మా సొంతం పొలం ఉంటుంది, మా నాన్న వాళ్ళ సొంత పొలం అమ్మి నేను స్టా యూత్ ఫ్యామిలీ స్టార్ట్ చేయబోతున్నాను. TELANGANA YOUTH FAMILY ప్రతి ఒక్కరు రానికే ట్రై అండి ప్లీజ్, నేను చెప్తున్నాను దయచేసి. ఎందుకంటే మనకు అర్థమవుతుంది ఇంతమంది వస్తున్నారు, మనకు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు, మనకు ఇంత మనకు ఇంతమంది మనకు సపోర్ట్ ఉంది అంటే రానికి ఒక్కసారి ప్రయత్నించండి ప్లీజ్. నేను తర్వాత నేను ఏం చేస్తాను అంటే మీ మీ దానికి నేను వస్తాను. ఒక్కసారి నా ఒక్కసారి నేను పార్టీ పెడుతున్నాను కదా, అందరూ ఒక్కసారి రండి. తర్వాత ఏం చేస్తానంటే డిస్టిక్ డిస్టిక్ వైజ్ నేనే వస్తాను, డిస్టిక్ డిస్టిక్ వైజ్ నేనే వచ్చి మొత్తం చెప్పేసి అందరికీ ఒక్కసారి రండి ప్లీజ్. ఒక్కసారి మీకు ప్లీజ్ నేను నేను కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఒక్కసారి నేను పార్టీ ఆడికి రండి, నేను అడ్రస్ ఇంటర్ మొత్తం మీకు ఒక్క నేను పెడతాను. ఎందుకంటే టూ మనకి ఎంత అంటే ఇప్పుడు ఎంత ఇలా డేట్ ఎంత, ఇలా డేట్ ఎంత అంటే ఇప్పుడు ఎంత ఇలా డేటు ఇలా తొమ్మిది అంటే నైన్ అనుకుంటే ఇలా డేట్ నా నైన్ నైన్ కదా, నైన్ అంటే ఒక నైన్ కదా, మనకు ట్వంటీ టూ కదా మనకు మీటింగ్. ట్వంటీ టూ అంటే ఇంత ఇంకా థర్టీన్ థర్టీన్ డేస్ ఉంది టైం, ఇంకా థర్టీన్ డేస్ కదా, థర్టీన్ డేస్ టైం ఉంది కదా. థర్టీన్ డేస్ టైంలో నేను ముందుగా మీకు అడ్రస్ మొత్తం పెడతాను. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక్కసారి రానికి ప్రయత్నించండి, ఒక్కసారి రానికి ప్రయత్నించండి ప్లీజ్. నేను నా ఒక్క రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్. నార్కల్లో ఉన్న యూత్ మన పిల్లలు ఎట్లయినా వస్తారు కానీ మనం పక్కా వేరండి హైదరాబాద్ ఇంకా వేరుతాను వేరుతాను అంటే ఉంది కదా. ప్లీజ్ ఒక్కసారి ఒక్కసారి నాకు సపోర్ట్ ఇన్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఒక్కసారి రండి ఒక్క మీటింగ్. తర్వాత నేనే మీతో వస్తాను. ప్రతి ఒక్క మీటింగ్ వచ్చి మనకు ఇప్పుడు మనం చెప్తాం కదా, ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు మనం ఫ్యూచర్లో ఎవరెవరు ఎవరెవరు పార్టిసిపేట్ చేయాలి, ఎవరెవరు ఎమ్మెల్యే ఎవరెవరు ఎంపీలా మన పార్టీలా అట్లా నేను చూసుకుంటాను. నేను వచ్చి ప్రతి ఒక్కరికి మీతో వచ్చి నేను చేస్తాను చేస్తాను నేను మాటిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకో నేను ప్లీజ్ వస్తారని కోరుతున్నాను అందరికీ. ధన్యవాదం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు రండి, ప్రతి ఒక్కరు సక్సెస్ సక్సెస్ the meeting. నార్కల్లో ఒక మీటింగ్ అవుతుంది మన ట్వంటీ టూకు, ఆ మీటింగ్ సక్సెస్ చేయండి. నేను అడ్రస్ మొత్తం మీకు పెట్టేసా. ఓకే ఫ్రెండ్స్, thank you అందరికీ. ఆ దైవ ఆ శివయ్య ఆశీస్సులు ఉన్నాయని అందరికీ ఆ శివయ్య ఆశీస్సులు నాకు మీకు అందరికీ ఆ మన పార్టీలో ఉన్న అందరికీ ప్రతి యూత్ ఫ్యామిలీ మొత్తానికి ఆ శివయ్య ఆశీస్సులు ఉంటాయని పక్కా హండ్రెడ్ పర్సెంట్ కోరుతున్నాను, ఉంటాయి కూడా. ధన్యవాదములు.